దేవుని వాక్యము చదువుకుందాం. యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము పంతొమ్మిదవ వచనము చదువుకుందాం. జాగ్రత్తగా వినాలని కోరుతా ఉన్నాను. మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి. ఇదిగో నేనొక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దాన్ని ఆలోచింపరా? నేను అరణ్యములో త్రోవ కలగజేయుచున్నాను, ఎడారులో నదులు పారజేయుచున్నాను. దేవునికి స్తోత్రం. దేవుడు తన ప్రజలకు ఇస్తున్న వాగ్దానము. దేవుడు ఇశ్రాయేలు ప్రజలను ప్రపంచంలో ఎన్నిక చేసుకున్నాడు. మరి యెషయా ప్రవక్త ద్వారా దేవుడు ఈ లేఖన భాగాన్ని మాట్లాడుతూ ఉన్నాడు. యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిదవ వచనం ద్వారా మాట్లాడుతున్నాడు. నిజంగా దేవుడు ఎంత కృప కనికరం గల దేవుడో మనకిడ అర్థమవుతూ ఉంది. మరి పదిమార్లు ఆయనను దుఃఖపెట్టిన, శోధించిన, బాధపరిచిన కూడా దేవుడు వారితో మాట్లాడుతున్నాడు. మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి అంటున్నాడు. నిజమే, మరి మనం కూడా యేసుక్రీస్తు ప్రభువారిని నమ్ముకున్న మన ఆత్మీయ జీవితంలో మునుపటివి జ్ఞాపకం చేసుకోవద్దు. పూర్వకాలపు సంగతులు అంటే ఎప్పుడో జరిగిన సంగతులు జ్ఞాపకం చేసుకోవద్దు. మునుపటి అంటే నిన్న మొన్న జరిగిన వాటిని జ్ఞాపకం చేసుకోవద్దు. పూర్వకాలం అంటే ఎప్పుడో జరిగిన జ్ఞాపకం చేసుకోవద్దు. జ్ఞాపకం చేసుకుంటే ఏమవుతుందంటే నీవు ఆత్మీయంగా ఎదగలేవు, ప్రార్థనలో ఎదగలేవు, పరిశుద్ధతలో, నీతిలో, దేవుని ప్రేమలో ఎదగలేవు, ప్రార్థనలో ఎదగలేవు, దేవుని వాక్యంలో కూడా ఎదగలేవు. ఎందుకంటే దుష్టుడు ఎప్పుడు కూడా పాతవే జ్ఞాపకం చేస్తాడు, కానీ కొత్త విషయాలు వాడు జ్ఞాపకం చేయలేడు. అందుకే దేవుడు ఎప్పుడు కూడా నీ యొక్క పాత స్థితిని, నీ మునుపటి స్థితిని, నీ పూర్వకాల స్థితిని దేవుడు ఎప్పుడు జ్ఞాపకం చేసుకోడు. ఎందుకో తెలుసా? నీవు ఆయన పోలిక చొప్పున చేయబడిన కుమారుడివి, కుమార్తెవి. అందుకే ఎప్పుడు కూడా నీలో కొత్తదనాన్ని చూడాలని దేవుడు ఆశపడతాడు. నా కుమారుడు, నా కుమార్తె మార్పు చెందారు, నిన్నటిలాగా లేరు. ఈరోజు వారు ఆత్మీయ జీవితాన్ని పెంచుకుంటారు. ప్రార్థన జీవితంలో వారు ఎక్కువగా ప్రార్థనలో గడుపుతారని ఒక ఆలోచన దేవుడు కలిగి ఉంటాడు. అందుకే ఇశ్రాయేలు ప్రజలను ఇవి మీరు జ్ఞాపకం చేసుకోవద్దంటున్నాడు. అయ్యా, నేను ఐగుప్తులోంచి మిమ్మలను పాలు తేనెలు ప్రవహించే దేశంలోనికి తీసు నడిపిస్తానని వాగ్దానం చేశాను మీ పితరులకు. ఆ వాగ్దానాన్ని నేను తప్పక నెరవేరుస్తాను అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నిజమే. మరి నీవు కూడా క్రీస్తు ప్రభువారు నమ్మిన నీవు కూడా మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకోనకూడదు. పూర్వ సంగతులు వాటి జ్ఞాపకం చేసుకుంటే నీవు ప్రభులో ఎదగలేవు, ముందుకు నడవలేవు. ఎందుకంటే అవి ఎప్పుడైతే వదిలిపెడతావో, నీ మనసులో నీ హృదయం నుంచి తొలగించుకుంటావో, ఖచ్చితంగా నీ హృదయము పరిశుద్ధపరచబడుతుంది. నీవు పవిత్రమైన జీవితం కలిగి ఉంటావు. అప్పుడు ప్రార్థనలో ఎదుగుతావు, దేవుని వాక్యము చదువుతావు, దేవుని వాక్యము ధ్యానిస్తావు, దేవుని సన్నిధానంలో కూర్చొని మొరపెట్టుకుంటావు. ఎందుకంటే అవి నేను జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరత నాకు లేదు. వాటి వలన నేను బలహీనుడిగా బలహీనరాలుగా అవుతాను, లేదా నా కుటుంబంలో ఉన్న వారిని బలహీనుడిగా బలహీనరాలుగా చేస్తాను, ఎదుటి వాళ్ళను బలహీనుడిగా బలహీనరాలుగా చేస్తాను. వాటి వలన ప్రయోజనం ఏంటి? వాటి వలన నష్టమే కానీ వాటి వలన ఉపయోగము ఏమీ లేదు అని నీవు తెలుసుకోగలుగుతావు. అందుకే ఎక్కువ చూడు, క్రైస్తవ కుటుంబాలలో పాతవే, మునుపటివే, పూర్వమే అవే జ్ఞాపకం చేసుకుంటారు. కానీ ఒకప్పుడు నువ్వు ఎలా ఉన్నావు, ఒకప్పుడు తాగుబోతు కదా, ఒకప్పుడు తిరుగుబోతు కదా అని పురుషులను అంటూ ఉంటారు. స్త్రీలు ఒకప్పుడు నువ్వు సినిమాలు సీరియల్ చూసేదానివి, గొడవలకు దారి తీసేదానివి అని మాట్లాడుతూ ఉంటారు. దయచేసి అవన్నీ మానేసేయండి. ఎందుకంటే ఇప్పుడు నువ్వు క్రీస్తులో ఉన్నావు, క్రీస్తు రక్తం ద్వారా కడగబడ్డావు, పరిశుద్ధుడిగా పరిశుద్ధురాలుగా ఉంటున్నావు. కాబట్టి ఎప్పుడైనా కొత్త వాటినే జ్ఞాపకం చేసుకోవాలి. మరి దేవుడు నీ పాత విషయాలు జ్ఞాపకం చేసుకుంటలేడు కదా. నీ పాపములు ఎన్నడూ జ్ఞాపకం చేసుకుని అన్నాడు. నీ నడుము నీ వీపు సైడ్ పడేశాను, సముద్ర అగాధంలో పడేశానని దేవుడు చెప్పాడు. కాబట్టి నీ జీవితంలో నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడేది మొలుచునో మీరు దాన్ని ఆలోచింపరా అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఏంటి ఆ నూతన క్రియ అంటే, నేను అరణ్యంలో త్రొవ్వ కలగజేసేదను. దేవునికి స్తోత్రం. నీ ఆత్మీయ జీవితము అరణ్యముగా మారిందా? నీ కుటుంబము ఒక అరణ్యముగా మారిందా? దుష్టుడు ఒక అరణ్యముగా చేశాడా? మరి అలాంటప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే, నేను త్రొవ్వ కలగజేసేదను అంటున్నాడు. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశం చూస్తున్నప్పుడు సముద్రంలో త్రొవ్వ కలగజేసిన సృష్టికర్త అయిన మహాదేవుడు నీకు కూడా త్రొవ్వ కలగజేస్తాడు. నీ కుటుంబము నీవు ఆశీర్వించబడతావు. నీ కుటుంబంలో పచ్చదనాన్ని దేవుడు తీసుకొస్తాడు. రెండవది, ఎడారులలో నదులు పారజేస్తున్నాడు. నీ కుటుంబం ఎడారులో ఎడారి అయిపోయిందా? ఎడారి ఎడారి సెలయేరులాగా అయిపోయిందా?
ఎటు చూసిన వేదన, బాధలు, కష్టాలు, నిందలతో ఉన్నావా? దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలారా, నేను నీ జీవితంలో ఎడారిని తొలగించి నదులు పారజేసే ఆ వ్యక్తిగా చేస్తాను. నీవు ఎన్నడూ చూడని ఆశీర్వాదాలు, ఎన్నడూ చూడని దీవెనలు, ఎన్నడూ చూడని అద్భుతాలు నీ జీవితంలో నేను చేసేదను అని దేవుడు మాట్లాడుతున్నాడు. వీటి కోసం ఆలోచించండి. దేవుడు త్రొవ్వ కలగజేస్తాన్నాడు, దేవుడు నదులు పారజేస్తాన్నాడు. దేవా, నా జీవితంలో చేయండి, నా జీవితంలో తొలగించండి, పేదరికం తొలగించండి, సమస్యలు తొలగించండి అని దేవుని పాదాలు పట్టుకొని కొత్త విషయాలు జ్ఞాపకం చేసుకుంటే మీరు ఆశ్చర్యకరంగా ఆశీర్వించబడతారు. ప్రార్థన. కన్న తండ్రి, మీకు వందనాలు. విన్న మాటలు బట్టి మీకు స్తోత్రాలు. మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, మీరు దాన్ని ఆలోచింపరా అని మాతో మాట్లాడిన దేవా, మీకు స్తోత్రాలు. అయా, మా అందరి జీవితాల్లో నూతన కార్యములు చేస్తున్నందుకు వందనాలు, నూతన క్రియలు జరిగిస్తున్నందుకు వందనాలు, అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు జరిగిస్తున్న మీ కృపకై వందనాలు చెల్లిస్తూ మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు వందనాలు. యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు దీవించి ఆశీర్వించునుగాక. ఆమేన్.